పెళ్ళానికి ప్రియురాలికి తేడా ఏంటక్క? తాళి కడతాడు కాబట్టి మొగుడు అనే అధికారం వచ్చేసింది. అట్టాగే మొగుడుకు కూడా పెళ్ళమేగా ఆడబడి ఉంటదిలే అని వీళ్ళిద్దరూ తాళిబంధంలో అధికారం చలామణి చేసుకుంటారు. ఎంతసేపు తిట్టుకోవడం కొట్టుకోవడం, ప్రేమ తక్కువ అనమాట మొగుడు పెళ్ళాల విషయంలో. ఇక ఏదైనా భర్త లోటుపాటు చేశాడనుకో, ఏ నువ్వు పెళ్ళాన్ని కూడు పెట్టలేనోడు, పిల్లలు చూసుకోలేనోడు, నాకేనాడన్నా చీర కొన్నావా నగ కొన్నావా అంటూ ఆడిని రెచ్చగొడుతుంది అనమాట. రోషంతో అన్న కుటుంబ బాధ్యత అనేది బాధ్యతగా ఉంటాడు అని చెప్పి అధికారపూర్వకంగా భార్య చెప్తుంటది మగాడికి. ప్రియురాలైతే ఈ ఎల్లగానే స్నానం చేపించి చక్కగా అన్నం పెట్టి, ఆ తర్వాత ఆయిల్ పెట్టి, ఆ తర్వాత డబ్బు అడుగుదామా వద్దా, ఒక్కొక్కసారి అడగదు. ఎందుకు అంటే దాని పరిస్థితి అది. ఎంత సంతోషము ప్రియురాలు ఇస్తున్నప్పుడు ఆ సంతోషం ఎక్కడ దూరం అయిద్దో అని చెప్పేసి మగాడు ఏం చేస్తాడంటే అది అడగకుండానే ఇచ్చేస్తాడు. ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ బాధ్యత ఆడికి గుర్తు తెలుసు, వాడికి తెలుసు, వాడు చేయగలుగుతాడు, చేస్తాడు. కానీ ఇక్కడ ఏం చేస్తుందంటే అహంకారంతో అధికారంతో అడిగిద్ది అనమాట. ఎంత చూసినా కూడా అంతే, పొద్దుగూకులు చే అమ్మ జీవితం అనుకుంటాడు, అట్లా అనుకుంటాడు అనమాట. ఇక్కడ ఏం జరుగుతుంది, నువ్వు ఏదైనా కోపంతో ఎండగట్టావనుకో అది కడుపు నింపిద్ది, ఇక్కడ నువ్వు తిట్టావనుకో అది వాదార్చింది, ఇక్కడ నువ్వు బాధ పెడితే అది సంతోషపెట్టిద్ది. ఇప్పుడు మగాడనేవాడు ఇంటికి వెళ్ళంగానే దీని అమ్మ జీవితం ఇది పొద్దుగూకులు రాసి రంపాన్ని పెడుతుంది, ఇంటికి వెళ్ళకుండా ఈ సన్యాసం తీసుకోవటం బెటర్ అని అనుకుంటాడు ఒక్కొక్కసారి. ఇక్కడ సంతోషం దొరికితే ఎడ హ్యాపీగా ఇటు వెళ్ళిపోదాంలే, ఎక్కడ సంతోషం దొరికితే అటు వెళ్ళిపోతుంటారు మగాళ్ళు. మరి ఆ సంతోషం మనం ఇంట్లో ఇవ్వాలంటే మనకి తాళి కట్టాడు కదా, ఏ తెచ్చి పెడతాడు ఆడే అని చెప్పి మనం అధికారంతో అడుగుతుంటాం అన్నమాట. ఇప్పుడు ఆడపిల్లకి అహంకారం అనేది అలంకరణ ఓకే, కానీ అది మగాడి దగ్గర చూపించకూడదు. ఏదైనా సరే పెర్రగిల్లి జోలపాడేలాగా మనం మన గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ పోతే పో ఏడన్నా సావు, నాకు అన్ని తీసుకొచ్చి పెడితే సావని ఒకళ్ళు, ఒక్కొక్క అమ్మేమో నాకు నువ్వు కావాలని ఒక్కొక్కళ్ళు ఉంటారు. అట్లాగనమాట. ఏదైనా సరే మనం ప్రేమతోనే చెప్పుకోవాలి, అధికారం చూపిస్తే కుదరదు. ఎందుకు కట్టుకున్నదేమో అధికారపూర్వకంగా ప్రేమ చూపించింది, పెళ్ళ ఏది ప్రియురాలేమో ప్రేమ మాత్రమే. ఎందుకంటే అతనికి అంటే నీ మొగుడు కావాలి, తన తోడు కావాలి, తన మగతనం కావాలి, తన డబ్బు అవసరమైతే డబ్బు, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే ముందు దానికి ప్రేమ తోడు కావాల్సిందే అది. అందువల్ల అన్నిటికీ అది అడ్జస్ట్ అయిపోయింది, నువ్వు అడ్జస్ట్ కాలేవు. పెళ్ళానికి ప్రియురాలకి తేడా అదేనమ్మా. వీళ్ళు మాత్రం నన్ను వీడియోస్ చేసుకునేవారు ఏదో గోల ఛ.